శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బూరాగం గ్రామం హరిజనవాడలో ఉన్నటువంటి శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రినాథ స్వామి వారి యొక్క ప్రతి ఆదివారం పూజా కార్యక్రమం ఆలయ ధర్మకర్త రేగు గాసయ్య ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నవి. ప్రతి ఆదివారం భక్తులు పాల్గొని త్రినాథ వ్రతకల్పం ఆలకించి తరించాలని కోరుతూ ఉన్నారు. ఇక ధర్మకర్త గాసయ్య. జై శ్రీమన్నారాయణ.
భేద బ్రాహ్మణుడు భిక్షమెత్తుకుని జీవించేవాడు. కొంతకాలమునకు ఆయనకు ఒక కొడుకు పుట్టెను. తల్లిపాలు చాలక పడిచే పిల్లవాడు అనుదినము క్షీణించుండెను. దారిద్ర్యవత చెందున్న భార్య భర్తలు అర్భకుండకు కుమారుని పరిస్థితి చూసి కొంతవరకు చింతించి తమ ఇంటిలోనున్న చిల్లర కమండలం అమ్మగా 5 రూపాయలుగా వచ్చినవి. ఆ సొమ్ముతో ఒక ఆవును కొనమని భార్య చెప్పగా బ్రాహ్మణుడు ఆవు కొరకు అనేక గ్రామములు తిరిగి తుదుకు పట్టణమున భాగ్యవంతుడుకు ఒక విష్ణు దుకాణమునకుడు చేరను. ధనధాన్యములతో పశుసంపదలతో తొలతూగుచున్న ఆ వర్తకుని ఇంటి ముందర నిలిచి బ్రాహ్మణుడు దిగ్భ్రమ చెందుచుండెను. జై శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రినాథ స్వాముల వారికి. ఆ వర్తకుని వద్ద బోధన యావు చాలా పెంకితనం కలది. అది ప్రతిరోజు ఇతరుల చేరులోకి పోయి శస్యలను మేయిచుండెను. దాని బాధపడలేక ఇలువగల అయినప్పటికీ 5 రూపాయలకు అమ్మివేస్తానని వర్తకుడు నిశ్చయించుకున్నాను. వర్తకుని అభిప్రాయం బ్రాహ్మణుడు తెలుసుకుని 5 రూపాయలకి తనకు గోవునమ్మని రూపాయలు ఇచ్చెను. అంతా వర్తకుడు గోవును దాని దూడను బ్రాహ్మణునికి అమ్మివేశాను. బ్రాహ్మణుడు ఆవు దూడను ఇంటికి తోలుకుని వచ్చి భార్యకు చూపను. భార్య చాలా సంతోషించి ఆ ఆవు పాలతో చక్కగా మగబిడ్డను పెంచుచుండెను. ఒకనాడు మేతకు పోయిన గోవు ఎప్పటికీ ఇంటికి రాకపోవడం వలన దానిని వెతుకుడికై బ్రాహ్మణుడు బయలుదేరి తిరిగి తిరిగి వేసారి ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాను. అది గొప్ప మర్రి చెట్టు. దానిపైన వరుసగా బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రినాథ స్వాములు వారు కూర్చొని ఉన్నారు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని లేచిపోతుండగా, ఓ బ్రాహ్మణుడా, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడగగా, ఏమి చెప్పుదనయ్యా, నా యావు ఈ రోజు ఎటుపోయినదో ప్రొద్దుపోయి వేరే అనేది కనిపించట్లేదు. ఈ రోజు శ్రీపురం సంతకు చున్నది కదా, ఎవరైనా దొంగిలించుకుని పోయినట్లయినా సంతలో నమ్ముతారు కదా, పై ఉద్దేశంతో శ్రీపురం వెళ్ళుచున్నానని చెప్పగా, ఓ బ్రాహ్మణుడా వినుము, నువ్వు ఎలాగో శ్రీపురం సంతకు వెళుచున్నావు కదా, మా కోసం ఏమైనా కొన్ని దినుసులు తీసుకుని రాగలవు అనగా, ఏమి దినుసులు అనగా ఒక పైసా గంజాయి, ఒక పైసా ఒక ఒక్కరు, ఒక పైసా నూనె మాత్రం కొనితామని చెప్పిరి. జై శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రినాథ స్వాముల వారికి. తన చేతిలో చిల్లి గవ్వైన లేదు, నమస్కరించడం తప్ప తనకేమీ ఈజానని బ్రాహ్మణుడు అనగా త్రిమూర్తి ఇట్లయింది, ఓ ఇప్పుడా, ఇదిగో అక్కడ కనబడుచున్న రెల్లపతి కింద గల 3 పైసలు కలవు, వాళ్ళని తీసుకుని మేము చెప్పినట్లు చేయమని చెప్పగా బ్రాహ్మణుడు రెల్లపతి కింద గల 3 పైసలు తీసుకుని శ్రీపురమును పోయి గంజాయి ఆకు ఒక్కలకు నూనె పోసుకున్నట్టు ఏమీ లేనందున త్రిమూర్తులను కోరను, నీ బట్టలో నూనె పోసుకుని రమ్మని చెప్పింది. ఇతడు అలాగే వెళ్ళి అడిగను. ఇతడు పిచ్చివాడని వర్తకాలు ఉనియకుండిరి. అంతా ఒక పిసారి తెలుపుల పాత్ర ఎడుగును గల దిమ్మట్లో నూనె కొలత పాత్ర తిరగవేసి నూనె బట్టలో పోసి పైసా తీసుకున్నాను. బ్రాహ్మణుడు ఆ వస్తువులు పట్టుకుని కొంత దూరం ఎగేటప్పటికే తెలికలు నూనె పాత్రలో ఒక చొక్కైనను లేకుండాను. అది చూసి తెలిక ఆశ్చర్యపడి మూర్చపోయాను. దీని దుస్థితికి చింతించి తప్పు తెలుసుకుని బ్రాహ్మణుడికి పిలిపించి తప్పు మన్నించమని ప్రార్థించి నూనె సక్రమంగా కొలిసిచ్చారు. బ్రాహ్మణుడు మరలా ఆ వస్తువులు పట్టుకుని త్రినాథ స్వాముల వారికి సమర్పించాను. అంతా త్రినాథ స్వాములకు బ్రాహ్మణ మీద దయగలిగి, ఓ బ్రాహ్మణుడా వినుము, నువ్వు వ్రతమాచరింపు, దీని వలన ఎక్కువ డబ్బు ఖర్చు కానీ అరదు. నువ్వు తెచ్చిన 3 పైసల సామానులే సరిపడను. ముందుగా 3 బట్టి శిలమును తయారు చేసి గంజాయి నడిపి అందు పూడ్చి అగ్ని వేయము. ప్రముద్ర 3 దీపను వెలిగింపు. ఆగవక్కల ప్రసాదము సిద్ధంపరిచి రాత్రి మొదటి జామున బంధుమిత్రులు పిలిచి భక్తిశ్రద్ధలతో దైవం మాకు సర్వం సమర్పించవలను, సర్వ సంపదలు పడేయగలను చెప్పగా వెంటనే విప్రుడు వృక్షాగ్రం వద్ద పూజ ఉపక్రమించను. ముందుగా శిలములు తయారు చేసి దట్టించి దీపారాధన భక్తులనందున కొంచెం ఆలోచించి పై మీద గల ఉత్తరాన్ని చించి దీపారాధనకు అగ్ని నిందున కన్ను మూసుకొనగా త్రినాథులను వేడుకోగా దీపములు వెలిగినవి. విప్రుడు త్రినాథులకు మేళ సమర్పించి వారి రాజ్యాన్ని గైకొని తన గృహంలోకి పోచుండగా దారిలో ఆవు దూడను కనపడినవి. వారిని తోలుకుని బ్రాహ్మణుడి ఇంటికి చేరగా బ్రాహ్మణుని ఇంటిలో చూడగా అష్టైశ్వర ప్రాప్తి కలిగిను. బ్రాహ్మణుడు పట్టలేని సంతోషంతో ఆనందంతో భార్య బిడ్డలతో సుఖముగా జీవితం గడుపుతూ ఆ విప్రుడు పురమునందు కల ఎల్లవారులకు త్రినాథ వ్రతవిధానం గురించి మెరిగించి తాను నిత్యము చేయిస్తూ సుఖముగా కాలమును గడుపుచుండును. జై శ్రీ బ్రహ్మ విష్ణుమేశ్వర త్రినాథ స్వాముల వారికి. విప్రుడు చెప్పిన విధముగా ఊరిలో ఉన్న వారందరూ త్రినాథవ్రతం ఆచరించుండగా వర్తకులందరూ వరవలేక తమ వర్తకం పడిపోవడం వలన రాజుగారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసిరి. అది విని రాజుగారు కోపంతో ప్రజలందరూ పిలిపించి, ఈ త్రినాథులు ఏమ దేవతలు, ఎందరికా వ్రతము చేయవలనని వికటాటాశ్రమంతో దైవదోషం చేయించు నా రాజ్యమంతా నా ప్రజల వారు ఈ వ్రతమును చేయరాదు, అటులు చేసిన సో కఠిన శిక్షను జరిమానాను అనుభవించరు అని ఆజ్ఞాపించను. అంతా రాజుపై త్రినాథుల కోపం వచ్చి నీ కులమున కష్టం ప్రాప్తించగాకని చెప్పించింది. వెంటనే యువరాజు అకస్మాత్తుగా మరణించను. మరణ వార్త విని పురప్రజలందరూ విలిపించు, రాజుగారు కుటుంబం ఓదార్చు, భగవంతుని దూషించు, మృతపుత్రుని శ్మశాన వాటికి తీసుకుని పోయింది. అప్పుడు త్రినాథులకు రాజుపై దయగలిగి ముసలి బ్రాహ్మణ రూపంలో శ్మశాన వాటికి వచ్చి అక్కడ ఉన్న వారిని చూసి, అయ్యా మీరు మీ రాజుగారు త్రినాథులను దూషించను, ఆ తప్పు వలన మీ యువరాజు మరణించను, కావున మీరు మీ రాజుగారు త్రినాథులను రక్షింపను ప్రార్థించినట్లయితే యువరాజు బ్రతకగలడని చెప్పి ముసలి బ్రాహ్మణులు అంతరార్థమైనారు. ఆ సంగతి రాజు తనను చెవిలో వేసిరి. వెంటనే రాజు త్రినావ్రతము గావించెను. యువరాజు నిద్ర మేలుకున్నట్లు లేచి కూర్చున్నాను. యథాప్రకారం రాజు త్రినావ్రత విధానము నిత్యము చేయిస్తూ సుఖముగా కాలమును గడుపుతూ రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ త్రినాథ వ్రత విధానం గురించి మెరిగించి తాను నిత్యము చేయిస్తూ త్రినాథ వ్రతము కోసం ప్రజలందరి నోటి నుండి సముద్ర గర్జన వలె వెలువడుచున్నట్టు రాజు ప్రకటన చేతును. జై శ్రీ బ్రహ్మ విష్ణుమేశ్వర త్రినాథ స్వాముల వారికి. వ్రతము చేసిన మరిచిన వారు అన్నారు అను సంశయమైన కలగవచ్చును. పూర్వము స్వర్ణభద్ర నది ఒడ్డున ఒక ప్రముల వైష్ణవుడు కలడు. స్వర్ణభద్ర నది ఒడ్డున ఒక ప్రముల వైష్ణవుడు కలడు. సముద్ర ప్రాంతమందు వ్యాపారం మనసు ఒకనాడు త్రినావ్రతం మహత్యం గురించి మెరిగించి తాను నిత్యము వ్రతము చేసినని మొక్కుకునే ధర్మదాంతము చేత వ్రతం చేయడం మర్చిపోయాను. మరునాడు వాడ మునిగిపోయాను. అంతా వర్తకుడు మోసపోయాను. అప్పుడు ఆకాశవాణి, ఓయి వర్తకుడా, నువ్వు త్రినావ్రతం చేసుకుని మొక్కుకునే ధర్మదాంతం చేత మర్చిపోయినావు, కావున త్రినాథులకు మేళా చేయమని పలికను. వ్యాపారి నిర్ఘాంతపోయి వెంటనే త్రినాథవ్రతం గావించెను. యథాప్రకారం వాడ తెరనిది. వర్తకుడు పరిచారకులు వడలోదనము కొనుమోసుకుని పోయి త్రినావ్రతము నిత్యము చేస్తూ సుఖముగా కాలమును గడుపుతున్నాను. జై శ్రీ బ్రహ్మ విష్ణుమేశ్వర త్రినాథ స్వాముల వారికి.
ప్రజలందరూ భక్తిశ్రద్ధలతో త్రినాథ స్వామికి ఒక చోట మేళాలు చెల్లించుండగా అక్కడికి చాలా మంది గుడ్డువారు, కుంటువారు, రోగులు వచ్చి వ్రత సమీపమునకు చేరి త్రినాథులను జ్ఞానప్పగా గుడ్డువారికి నేత్రమును, కుంటువారికి అవయమునిచ్చును. రోగులు రోగ నివారణ అంతా వారందరూ ఆనందం పొంది సదా త్రిమూర్తులను స్మరించుచు మేళాల చేయుచుండేది. అద్దాన వారు లేహపరి సౌకర్యములు పొందిరి. జై శ్రీ బ్రహ్మ విష్ణుమేశ్వర త్రినాథ స్వాముల వారికి.
జై!
వ్రత సంయుక్త కాకుండగానే వెళ్ళిపోని వారులకు, వ్రతమున దూషించిన వారులకు కలుగు నష్టము వినుడు. ఒక ఊరిలో ఒక విష్ణు భక్తుడు మేళా పూర్తి కాకుండానే వెళ్ళిపోచుండను. వారిని చూసి తక్కిన భక్తులందరినీ వెళ్ళిపోవడం కారణమేమని అడిగినారు. అంతా వైష్ణవుడు చెప్తున్నాడు, అయ్యా నా గురువు గారు వచ్చేసరికి నేను ఇంటి వద్ద లేకునిచో కోపించరు, అయినను ఇక నుండి పూర్తయ్యే వరకు వెళ్ళను అని చెప్పి అక్కడనే ఉండను. ఆ దినమున మామూలుగా శిష్యునింటికి గురువు వచ్చి శిష్యుడైన వాని తల్లిని అడిగను. మేళా వద్దకు వెళ్ళినాడని తల్లి చెప్పగా గురువు విని కోపంతో మేళా చేయి చోటకు వెళ్ళి మేళాను భద్రపరిచి శిష్యమతనే తన గృహమునకు పోచున్నాను. అంతా మార్గమధ్యమున కుమ్మరిష్టు పెనిగాలు ప్రారంభించి గురువు శిష్యులు చల్లా చెదరైతే కష్టం మీద గురువు గారింటికి చేరుకున్నారు. గురువు గారింట్లో చూడగా భార్య బిడ్డలు చనిపోయినట్లు పడి ఉండేది. అది చూసి గురువు గారు విచారించుండగా శిష్యుడు పట్టుకున్న ముఖంపై నీరు చల్లి చెదార్చి, అయ్యా మీరు త్రినావ్రతం పాడు చేసినందున మీకు ఇది శిక్ష జరిగిందని చెప్పును. గురువు తక్షణమే తెలివి తెచ్చుకుని వ్రతమాచరించి ప్రసాదమును భక్తులకిచ్చి స్వామి స్వీకరింపగా భార్య బిడ్డలు జీవించింది. యథావిధిగా గురువు గారు త్రినావ్రతము నిత్యము చేస్తూ సుఖముగా కాలమును గడుపుచుండను. జై శ్రీ బ్రహ్మ విష్ణువేశ్వర త్రినాథ స్వాముల వారికి.
జై!
భక్తులారా, ఈ త్రినావ్రతం అన్ని జాతుల వారు చేయవచ్చును. కలియుగంలో ఇంత సూక్ష్మలో మోక్షము కలిగించే వేరొక్క సాధనం లేదు. కావున ప్రతి ఒక్కరూ దీనిని ఆచరించే ఇష్టాలు సిద్ధులు నందురుగాక. జై శ్రీ బ్రహ్మ విష్ణుమేశ్వర త్రినాథ స్వాముల వారికి జై శ్రీ బ్రహ్మ విష్ణుమహేశ్వర త్రినాథ స్వాముల వారికి జై శ్రీ బ్రహ్మ విష్ణుమహేశ్వర త్రినాథ స్వాముల వారికి.
జై! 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 ఇంకొందా?
సర్వరక్షకం సుఖీ భవ.
సర్వరక్షకం సుఖీ భవ.
అసతో మా సద్గమయ,
అసతో మా సద్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
మృత్యోర్మం అమృతంగమయ.
గుజ్జోర్మం అమృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి.
ఓం త్రయంబకం యజామహే
ఓం త్రయంబకం యజామహే
సుగంధం పుష్టివర్ధనం
సుగంధం పుష్టివర్ధనం
ఓర్వారికమివ బంధనా
ఓ బారిక నివందన
వృక్షావృక్షీయమామృతః.
వృక్షో వృక్షో మమత.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీరామ రామ రామేతి
రామ రామ రామేతి
రమే రామే మనోరమే
రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామం వరాననే.
రామ రామం మనోరమి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
స్వామి, జ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని తెలిసి తెలియక నేను చేసిన సకల తప్పులను మన్నించి, క్షమించి, రక్షించి, కాపాడగల సత్యమైన ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వర.
స్వామి, జ్ఞానంతో గాని, అజ్ఞానంతో గాని, తెలిసి తెలియక నేను చేసిన సకల తప్పులను మన్నించి, క్షమించి, రక్షించి, కాపాడగల సత్యమైన ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వర.
ఓం లక్ష్మీ పార్వతీ సరస్వతి.
ఓం లక్ష్మీ పార్వతీ సరస్వతి.
ఓం వల్లభనారాయణ స్వామి.
ఓం వల్లభనారాయణ స్వామి.
ఓం నీలకంఠేశ్వర.